Feel my love episode 2 అలా మొదలైంది. హైదరాబాద్ నుంచి తన లవర్ పెళ్లిని ఆపడానికి వైజాగ్ బయలుదేరాడు రామ్. ఆ జర్నీలో కావ్య అనే అమ్మాయి చేరి తన లవ్ స్టోరీ అడగడంతో చెప్పడం మొదలు పెట్టాడు రామ్. మా లవ్ స్టోరీ తెలియాలంటే ముందు నేనెవరో తెలియాలి. నా పేరు రామ్ నందన్. మాది కూడా ఇండియానే. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల అమెరికాలో సెటిల్ అవ్వాల్సి వచ్చింది. మా నాన్న పేరు గౌరీకాంత్. ఆయన ఆర్కే సాఫ్ట్వేర్స్ అనే కంపెనీకి సీఈఓ. అమ్మ పేరు శాంతి. పేరుకు తగ్గట్టే శాంతంగా ఉంటుంది. కానీ ఆవిడ మాట వినలేదంటే భద్రకాళిలా మారిపోతుంది. ఇంకా నాకు ఒక చెల్లి ఉంది. తన పేరు సిరి. నాకంటే 2 సంవత్సరాలు చిన్నదే కానీ ప్రతి దాంట్లో పోటీ పడాలని ట్రై చేస్తుంది. వీళ్ళిద్దరినీ పక్కన పెడితే మా ఇంటి పక్కనే మా అమ్మ వాళ్ళ అన్నయ్య ఉంటాడు. ఆయన పేరు అశోక్. ఆయనకి ఎప్పటినుంచో మా ప్రాపర్టీ పైన కన్నుంది. అందుకే నాన్నకు తెలియకుండా చాలా ఇల్లీగల్ విషయాలను కంపెనీ పేరుపైన నడిపేవాడు. ఈ విషయం తెలుసుకున్న నాన్న ఆయనకి వార్నింగ్ ఇచ్చి ఆ విషయాలేవీ అమ్మకు తెలియకుండా చూసుకునేవాడు. రాను రాను ఆయన పరిస్థితి మరింత దిగజారి మా మామయ్య ఆగడాలు పెరిగిపోయాయి. ఇది ఇంట్లో తెలిస్తే అమ్మ బాధపడుతుంది. అలా అని చూస్తూ ఊరుకుంటే చాలామంది ఎంప్లాయీస్ బాధపడతారని నాన్నకి అర్థమైంది. అప్పుడే ఒక సీరియస్ డెసిషన్ తీసుకున్నారు. అదేంటంటే కంపెనీకి సంబంధించిన ఏ విషయాలలో అమ్మ ఇన్వాల్వ్ అవ్వకూడదని. దాంతో మా మామయ్య ఆగడాలకు అడ్డుకట్టుపడింది. కానీ ఆయనకు డబ్బు పైన ఉన్న పిచ్చి ఏమాత్రం తగ్గలేదు. అందుకే మా అమ్మ దగ్గర తన కూతురే కోడలవ్వాలని మాట తీసుకున్నాడు. అప్పట్నుంచి శృతి రాకాసిలా నన్ను ప్రతి దాంట్లో వేధించడం మొదలుపెట్టింది. అందుకే మా నాన్న నన్ను ఇండియాలో తన ఫ్రెండ్ అయిన మోహన్ అంకుల్ ఇంటికి చదువుకోవడానికి పంపించాడు. సిరి కూడా నాతో పాటు వస్తుందని బెట్టు చేయడంతో నాన్న అడ్డు చెప్పలేకపోయాడు. అలా మేము అమెరికా నుంచి ఇండియాకు వచ్చాం. మోహన్ అంకుల్ ఇల్లు పెద్దది కాదు, పక్కా మిడిల్ క్లాస్ లైఫ్. బీచ్ పక్కనే ఇల్లు, అవసరానికి తగ్గ డబ్బులు, రెస్పెక్టబుల్ జాబ్, ఇవే ఆయన ఆస్తులు. ఆయన మమ్మల్ని కాలేజెస్ సెలెక్ట్ చేసుకునే విషయంలో ఫ్రీడమ్ ఇచ్చారు. మేం కూడా ఇంటర్ కాలేజ్ ఇంకా డిగ్రీ కాలేజ్ పక్కపక్కనే ఉండే ఒక ఇన్స్టిట్యూషన్ని సెలెక్ట్ చేసుకున్నాము. సిరి ఇంటర్ సెకండ్ ఇయర్లో జాయిన్ అయితే నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యాను. అప్పుడే కుమార్ నాకు ఫ్రెండ్ అయ్యాడు అని చెప్పుకుంటూ పోయాడు రామ్. హే ఆ పాపు, నేను నీ లవ్ స్టోరీ అడిగాను, నీ బయోగ్రఫీ అడగలేదు. కథలో మరీ ముందుకు వెళ్ళిపోతే ఎలా అని కాస్త సీరియస్గా అంది కావ్య. అయ్యో సారీ, ఏదో ఫ్లోలో అలా వెళ్ళిపోయాను. నేను తనని మొదటిసారి ఎప్పుడు చూశానంటే అని మళ్ళీ కథ చెప్పడం మొదలుపెట్టాడు రామ్. ఇది ఇలా ఉండగా మరోవైపు వైజాగ్లోని ఒక ఇల్లు విద్యుత్ దీపాలతో కలకలలాడిపోతోంది. ఆకాశంలో ఉన్న కొన్ని వేల నక్షత్రాలు నేలపైకి దిగి వచ్చినట్లు ఆ ఇంటిపైన డెకరేషన్ లైట్స్ వెలుగుతున్నాయి. ఇంటి ముందు ఏర్పాటు చేసిన పందిరి, అరటి కొమ్మలు, టెంకాయ మట్టాలతో చూడడానికి అందంగా కనిపించింది. ఆ పందిరికి ఇంకొంచెం అందం జోడిద్దామని పూల తోరణాలు కడుతున్నాడు మున్నా. రే, ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? అక్కడ కూరగాయలు అయిపోయాయట, ఒకసారి వెళ్ళి చూడు అని కాస్త హడావిడిగా అన్నాడు శ్రీనివాస్. ఆయన ముఖంలో కొద్దిపాటి టెన్షన్ కనిపిస్తూనే ఉంది. అబ్బా ఏంటి నాన్నా, ఒక పని కూడా పూర్తిగా చేయనివ్వరు. అన్నీ టైంకి పూర్తయిపోతాయిలే, మీరు టెన్షన్ పడకండి అని తాపీగా అన్నాడు మున్నా. ఏమైపోతాయో ఏంటో, అవిలా ఇవ్వు, నేను కడతాను. ముందు నువ్వు వెళ్ళి ఆ కూరగాయల సంగతేంటో చూడు అని మున్నా చేతిలోని ఆ పూల తోరణాలని తీసుకున్నాడు శ్రీనివాస్. సరే నాన్నా, మీ ఇష్టం అని లోపలికి వెళ్ళిపోయాడు మున్నా. లోపలంతా చాలా హడావిడిగా ఉంది. అక్కడ అమ్మలక్కల ముచ్చట్లు, కూరగాయల దగ్గర కబుర్లు, పెద్దవాళ్ల పంచాయతీలలో వామ్మో ఒక్కటేంటి, అప్పుడే పుట్టిన బుడ్డోడ్నుంచి కాటికి కాళ్ళు చాపిన ముసలోళ్ళ దాకా అందరూ మేల్కొని ఉన్నారు. చూడడానికది రాత్రిలా కాకుండా ఒక పండగలా కనిపించింది. ఆ పండక్కి కారణం శ్రీనివాస్ గారి గారాల పట్టి పెళ్లి. తన పేరు మైథిలి. ప్రస్తుతం తను తన గదిలో ఒక పెద్ద అద్దం ముందు కూర్చుంది. కళ్ళకి కాటుక, చెవులకి బుట్టాలు, మెడలో ముత్యాలహారం, వాటితో పాటుగా చేతులకి కాళ్లకి గోరింటాకు పెట్టుకొని పసుపు రంగు చీరలో అందంగా ముస్తాబైంది మైథిలి. ప్రస్తుతం తనని వాళ్ళ అమ్మ లక్ష్మి రెడీ చేస్తున్నారు. పక్కనే మైథిలి ఫ్రెండ్ అను కూడా ఉంది. చూడు నా కూతురు బాపు బొమ్మలా ఎంత అందంగా ఉందో, నా దిష్టే తగిలేలా ఉంది అని రెండు చేతులతో దిష్టి తీసి మొటికలు విరిచింది లక్ష్మి. అవునా ఆంటీ, మైథిలి ఈ శారీలో చాలా అందంగా ఉంది అని అను కూడా నవ్వుతూ చెప్పగానే, అయ్యో అను, పనిలో పడి మర్చిపోయాను, బయట కాస్త ముగ్గు వేసిరావా? ఎవరైనా చూస్తే బయట ముగ్గు లేకుండా ఇంట్లో శుభకార్యమేంటి అని తిట్టుకుంటారు అని తల కొట్టుకుంది లక్ష్మి.
అమ్మా, ఎవరిని పట్టుకొని ఏమడుగుతున్నావే? తను మన అను. తినడానికి తప్ప దేనికి పనికిరాదు. ఇలాంటి పెద్ద పెద్ద పనులు తనకి చెప్పకు. నువ్వెళ్ళి వేసుకోపో అని అద్దంలో చూసుకుంటూ నగలు సరిచేసుకుంది మైథిలి. ఏంటే ఏమన్నావు? నేను ముగ్గు కూడా వేయలేను అనుకున్నావా? అని మైథిలి తలపైన ఒక మొట్టికాయ వేసి కోపంగా నడుంపైన చేతులు పెట్టుకుంది అను. బా, ఎంత గట్టిగా కొట్టావే పంది అని గొనుక్కుంటూ చిన్నగా తల రుద్దుకుంది మైథిలి. అబ్బబ్బా, మొదలు పెట్టేశారా మీ గొడవ? మీ ఇద్దరూ కొట్టుకోకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరా? మీ అల్లరి బాగా ఎక్కువైపోయింది. మీతో పాటు నేను కూడా ఇక్కడే ఉంటే బయట పనులైనట్టే. నేను వెళ్తున్నాను, తొందరగా రెడీ అయి ఉండు అని బయటికి వెళ్ళిపోయింది లక్ష్మి. ఆంటీ, మీరు చూస్తూ ఉండండి, నా టాలెంట్ అంతా ముగ్గులో చూపిస్తాను అని కొంచెం గట్టిగా అరిచింది అను. ఆ తర్వాత తను కూడా బయటకి వెళ్ళడానికి రెడీ అవడంతో, ఏంటే ఒట్టి చేతులతో వెళ్తున్నావు? ముగ్గు పెన్నుతో వేస్తావా లేదంటే పెన్సిల్తో వేస్తావా అని ఆట పట్టించింది మైథిలి. మాకు కూడా ముగ్గు గురించి కాస్త తెలుసులేవమ్మా, ఇదిగో దీంతో వేస్తాను అని చేతిలో ఉన్న చాక్పీస్ని చూపించింది అను. అబ్బో, యుద్ధానికి పెద్ద వెపనే సాధించావుగా అని చిన్నగా నవ్వుతూ, నీ తెలివి ఏడ్చినట్టే ఉంది. దాంతో వేస్తే ముగ్గనరు, డ్రాయింగ్ అంటారు. ఆ మూలన ముగ్గు పిండుంది, మూసుకొని అది తీసుకొని వెళ్ళు అని అంది మైథిలి. ఏంటి, ముగ్గు పిండితో వెయ్యాలా? అది మన వల్ల అయ్యే పని కాదు అని చేతులెత్తేసింది అను. నాకు తెలుసులే, నీకు తినడం తప్ప ఏదీ చేతకాదు అని మైథిలి మరోసారి వెక్కిరించడంతో, చాలు ఇక ఆపు అన్నట్టు చేతిని అడ్డంగా పెట్టి, నువ్వన్నందుకైనా నేను వేస్తాను చూడు, వచ్చిన వాళ్ళంతా పెళ్లి కూతురు కన్నా ఇంటి బయట ముగ్గే బావుంది అంటారు అని జుట్టును వెనక్కి తోస్తూ రోషంగా ముగ్గుపిండితో బయటకి కదిలింది అను. తనని చూసి నవ్వుతూ ఉండిపోయింది మైథిలి. ఎప్పుడైతే అను డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోయిందో అప్పుడు ఆ గదిలో మైథిలి ఇంకా ఆమె మౌనం మాత్రమే మిగిలాయి. చిన్నగా తలెత్తి అద్దంలో తనను తాను చూసుకుంది. అప్పటిదాకా ముఖంపైన రాసుకున్న నవ్వు వాడిపోయింది. గుండెల్లో తన్నుకొస్తున్న బాధ ఒక్కసారిగా కన్నీళ్లలో ప్రతిబింబించింది. తన శరీరంపైన అందాన్ని రెట్టింపు చేయడానికి ఎన్ని ఆభరణాలున్నా అవి మనసులోని బాధని మాత్రం దాచుకోలేకపోయాయి. తన ప్రమేయం లేకుండానే కళ్లల్లో నుండి కన్నీళ్లు కిందకి దూకి చేతిపైన పడుతుంటే గట్టిగా ఏడవడానికి కూడా మైథిలికి గొంతు రాలేదు.
రామ్, నీతో ఉన్న ఆ ప్రపంచాన్ని మరవలేను. అలా అని ఇంకొకరితో ఈ ప్రపంచంలో బతకలేను. ఇప్పటికీ కూడా గతంలోని నీ జ్ఞాపకాల వెంట పరుగులు తీస్తున్నాను. కనీసం ఇప్పటికైనా నాలో నీ బాధని నీ రాకతో దూరం చేస్తావని నా ఆశ అని మనసులోనే బాధపడుతూ తన గతంలోకి వెళ్ళిపోయింది మైథిలి. అది 2001వ సంవత్సరం. ప్రపంచమంతా న్యూ ఇయర్ వేడుకల్లో బిజీగా ఉంటే ఒక వ్యక్తి మాత్రం హాస్పిటల్ డోర్ ముందర పచార్లు చేస్తున్నాడు. ఆయన మరెవరో కాదు, శ్రీనివాస్. కొద్దిసేపటికి హాస్పిటల్ లోపల నుంచి క్యార్మని చిన్న పాప ఏడుపు వినిపించింది. అప్పుడే బయటికి వచ్చిన డాక్టర్, కంగ్రాట్స్ సార్, మీకు పాప పుట్టింది. ఇప్పుడు మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. దాంతో చాలా సంతోషంగా లోపలికి వెళ్ళి మహాలక్ష్మి అంటూ ఆ పాపని ముద్దాడాడు శ్రీనివాస్. కొద్దిసేపటి తర్వాత, మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు సార్ అని నర్స్ చెప్పడంతో కాస్త షాక్ అయ్యి అటువైపు వెళ్ళాడు. లోపలికి వచ్చిన ఆయనని చూసి కూర్చోమన్నట్టు ఎదురుగా ఉన్న చైర్ని చూపించింది డాక్టర్. ఆ తర్వాత తన చేతిలో ఉన్న పాప రిపోర్ట్స్ని చెక్ చేయడం మొదలుపెట్టింది ఆవిడ. ఏంటి శ్రీనివాస్ గారు, అమ్మాయి పుట్టింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు అని ఆమె నవ్వుతూ అడగడంతో, చాలా సంతోషంగా ఉంది డాక్టర్. మా ఇంటికి మహాలక్ష్మి వచ్చినట్టు అనిపిస్తుంది. మీరెందుకో పిలిచారంట అని అసలు విషయానికి వచ్చాడు శ్రీనివాస్. ఆమె పైకి నార్మల్గా నవ్వుతూ ఉన్నా ఏదో సీరియస్ విషయాన్ని చెప్పబోతుందని ఆయనకి అర్థమైంది. అందుకే ఆయనలో కూడా కాస్త కంగారు మొదలైంది. ఏం లేదు సార్, ఇందాకే పాప రిపోర్ట్స్ వచ్చాయి. పాప చాలా ఆరోగ్యంగా ఉంది. కానీ అంటూ మాటలను సాగదీసింది డాక్టర్. కానీ ఏంటి డాక్టర్, ఏదైనా ప్రాబ్లమా అని ఆయన ఆందోళనగా అడగడంతో, ప్రాబ్లం ఎప్పుడూ చిన్నది పెద్దది అంటూ ఏమీ ఉండవు శ్రీనివాస్ గారు. అవి మనం తీసుకునే దాన్ని బట్టి పెద్దగా కనిపిస్తాయి. మీ పాపకి పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ నెపోలియన్ కాంప్లెక్స్ అనే ఒక చిన్న వ్యాధి ఉంది. అది ప్రాణాంతకం కాదు. కాకపోతే వయస్సు పెరిగినా పాప మాత్రం కొంచెం తక్కువ ఎత్తులోనే ఉంటుంది. ఆ ప్రాబ్లం ఇలాగే ఉంటుందా అంటే చెప్పలేం. పెరిగే క్రమంలో ఏమైనా మార్పులు రావచ్చు అని నవ్వుతూ చెప్పింది డాక్టర్. దీనికేమైనా ట్రీట్మెంట్ ఉందా డాక్టర్?
అని ఆయన అడగడంతో, ఉంది. కానీ పాప ఇప్పుడు చాలా చిన్నది కాబట్టి తను తట్టుకోలేదు. ఇవన్నీ పిల్లల్లో సర్వసాధారణం. మీరు తనని ఎంత మంచిగా చూసుకుంటే అంత తొందరగా తన లోపాన్ని మర్చిపోతుంది అని సర్ది చెప్పింది డాక్టర్. మరేం పర్వాలేదు డాక్టర్. తను ఎలా ఉన్నా నా కూతురే. నేను తనని ఇంటికి తీసుకువెళ్తాను. డిశ్చార్జ్కి కావాల్సిన ఫార్మాలిటీస్ చూడండి అని అక్కడ్నుంచి బయటకి వచ్చాడు శ్రీనివాస్. ఆ తర్వాత తన భార్య దగ్గరికి వెళ్ళి తలపై చిన్నగా నిమురుతూ, మనం ఇంకో 2 రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతున్నాం అని నవ్వుతూ చెప్పాడు. నన్ను క్షమించండి. దీనికంతటికీ నేనే కారణం. ఇందాకే నర్స్ పాప గురించి జరిగిందంతా చెప్పింది అని ఏడ్చింది లక్ష్మి. నువ్వేమైనా కావాలనిదంతా చేశావా? అది ఆ దేవుడు మనకిచ్చిన పరీక్ష. లోపాలనేవి ప్రతి మనిషిలోనూ ఉంటాయి. కాని మంచి మనసు కొందరిలోనే ఉంటుంది. అది మనం మన పాపకిద్దాం. నాకు తెలిసి ఎత్తు పెద్ద విషయం కాదు అని అన్నాడు శ్రీనివాస్. భర్త భరోసాతో తన మనసులోని కలతను తీసిపడేసింది లక్ష్మి. ఆ తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్లడం, పాప నెమ్మది నెమ్మదిగా పెరిగి పెద్దవ్వడం జరిగిపోయాయి. మైథిలికి చదువుకునే వయసు వచ్చినప్పుడు వికలాంగుల స్కూల్లో జాయిన్ చేశాడు శ్రీనివాస్. కానీ తానే ఈ ప్రపంచంలో నుంచి తన కూతురిని వేరు చేస్తున్నట్టు అనిపించింది. మళ్ళీ నార్మల్ స్కూల్లో జాయిన్ చేశాడు. అక్కడున్న పిల్లలందరూ గుజ్జురి గుజ్జురి అని ఆట పట్టిస్తుంటే చాలా బాధపడేది. కానీ కొన్ని రోజులకి ఆ మాటలు తనకి అలవాటైపోయాయి. ఎవరైనా తనని బాధపెట్టినా ఏమీ అనేది కాదు. ఆ పాప మంచి మనసుకి ఆ దేవుడు కూడా కరిగిపోయాడేమో. కొన్ని రోజులకి తనకి ఒక తమ్ముణ్ణిచ్చాడు. వాడి పేరే మున్నా. స్కూల్లో తన బాధని ఇంటికి వచ్చేసరికి మర్చిపోయి తన తమ్ముడితో ఆడుకునేది. ఈ ప్రపంచంలో తన తమ్ముడే బెస్ట్ ఫ్రెండ్ అని ఊహించుకుంటూ మిగతా ప్రపంచాన్ని పట్టించుకునేది కాదు. అలా తన చదువు హైస్కూల్కి చేరింది. ఇదిలా ఉండగా ఒకరోజు ఎప్పటిలాగానే పిల్లలందరూ మైథిలిని లాస్ట్ బెంచ్కి తోసేసి ఏడిపించడం మొదలుపెట్టారు. అది హై స్కూల్ అవ్వటం వల్ల వేరు వేరు ఎలిమెంటరీ స్కూల్స్ నుంచి పిల్లలు వచ్చి జాయిన్ అయ్యారు. అందులో ఒక అమ్మాయి ఉంది. తన పేరు అను. తన కళ్ల ముందు ఎవరైనా బాధపడితే చూడలేదు. స్కూల్లో పిల్లలందరూ మైథిలిని ఏడిపించడం చూసి అందరినీ చితక్కొట్టింది అను. దానికి మైథిలి కూడా thanks చెప్పి ఒక మూలగా వెళ్ళి కూర్చుంది. అప్పుడే తన లంచ్ బాక్స్ మైథిలికి ఇచ్చి మైథిలి లంచ్ బాక్స్ తను తీసుకుంది అను. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్, సరేనా?
అని షేక్ హ్యాండ్ కూడా ఇచ్చింది. అలా వాళ్ళిద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకోగానే స్కూల్ టైం అయిపోయింది. దాంతో బయటకి వచ్చిన వాళ్ళకి వాళ్ళిద్దరి నాన్నలు మాట్లాడుకోవడం కనిపించి షాక్ అయ్యారు. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటి అంటే, అను వాళ్ళ నాన్న ఈ మధ్యనే వైజాగ్కి వచ్చి శ్రీనివాస్ పనిచేసే బంగారు షాప్లో జాయిన్ అయ్యారని. దాంతోపాటు వాళ్ళ ఇల్లు రెంట్కు తీసుకుంది కూడా శ్రీనివాస్ ఇంటి పక్కనే అని తెలిసింది. దాంతో ఇద్దరు చేతులు పట్టుకొని సంతోషంతో గిరగిరా తిరిగారు. అప్పటి నుంచి వాళ్ళ పరిచయం ఫ్రెండ్ నుండి బెస్ట్ ఫ్రెండ్గా మారిపోయింది. స్కూల్కి ఇద్దరూ కలిసి వెళ్ళడం, ఆడుకోవడం ఇలా గడుస్తూ పెద్దవాళ్ళయ్యారు. అలా డిగ్రీ కోసం ఫస్ట్ ఇయర్లో రామ్ చేరిన కాలేజ్లోనే జాయిన్ అయ్యారు. అలా ఆలోచనలో ఉన్న మైథిలికి ప్రజెంట్లో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఇంతకీ తలుపు తట్టిందెవరు? రామ్ మైథిలిని మొదటిసారి ఎక్కడ చూశాడు? తనని ఇన్ని రోజులు దూరం పెట్టడానికి కారణం ఆమె లోపమేనా? అసలు వీళ్ళిద్దరి మధ్య లవ్ ఎలా మొదలైంది? తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ఫీల్ my love.
ఇలాంటి మరిన్ని interestingstories కోసం వెంటనే మా DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.